వీళ్ళకి రెండో మూడో ఇచ్చారు. అప్పుడు అసంతృప్తి వచ్చింది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ 2-3 డైలాగులు వేశారు ప్రభుత్వం మీదన.
హ్మ్.
ఆ తర్వాత కొన్ని రోజుల పాటు కనబడలేదు.
అవును.
ఆ తర్వాత చంద్రబాబు గారితో భేటీ అయ్యారు.
హ్మ్.
ఆ భేటీ అయిన తర్వాత దాదాపు 9 10 వచ్చినాయి మొన్నటిసారి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగా లెక్క ఉంటుంది.
హ్మ్.
అంకె చెప్తారు, ఏమేమి కార్పొరేషన్స్ వీళ్ళకి ఇస్తారో చెప్తారు, లేదా ఈయన ఏదైనా అడగచ్చు కూడా ఈ కార్పొరేషన్స్ మాకు కావాలని.
హ్మ్. అంటే ఈసారి కీలకమైనయే ఉన్నాయి. అవి జనసేన కావాలని కోరుకుంటుంది అనేది. అప్పుడు
ఏముంటాయండి ఇంకా కీలకం? టీటీడీకి మించిన కీలకం మరొకటి లేదు.
టీటీడీది అయిపోయింది కదా ఇంకా.
మరి ఇంకేముంది? మిగతా అన్నీ కూడా నామకే వాస్తే
కొన్ని ఏదో ఉన్నట్టుంది కదా, ఆప్కాబ్ ఒకటి, బేవరేజెస్ ఇలాంటి కొన్ని.
అవన్నీ రోజు నడిచిపోతూ ఉంటాయి అటిట్లలో. అయ్యా అంటే ఓకే మీరు అన్నట్టు అది అడగచ్చును, కానీ అది ప్రత్యేకించి వాళ్ళ వాటిట్లో ఏదన్నా అడిగితే అడగచ్చు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులకు సంబంధించి అడిగితే అడగచ్చేమో,
హ్మ్. ఎస్సీ కమిషన్, ఉమెన్ కమిషన్. హ్మ్. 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 అవును. హ్మ్. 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 దాని గురించి ఏమన్నా చర్చ ఉంటారు.
ఉండొచ్చు.
అంటే ఇది అయిపోయిన తర్వాత ఇమీడియట్ గా ఇది కూడా వచ్చేస్తుంది సార్ ఒకవేళ ఎమ్మెల్సీ.
ఈ నెలాఖరికి అన్నారు కదా, ఈ నెలాఖరికని మొన్న పేపర్లో చూసా వాళ్ళ అనుకూల పత్రికల్లో, మేబీ అది అవ్వచ్చు.
హ్మ్. అవును. అవును. హ్మ్. నిజంగా వేచి చూసే ధోరణిలో ఓపికతో ఉంటారంటారా తెలుగుదేశం పార్టీలో? ఒకవేళ ఈసారి దక్కకపోతే తిరుగుబాటు ఏమన్నా మొదలవుతుందా?
ఏం చేస్తారు ఎవరైనా సరే? నా బొంద, ఎవడు అంత సీన్ ఏం లేదండి, ఏడికి పోతారు వాళ్ళు?
హ్మ్. కానీ అలకలు అయ్యి ఉంటాయేమో కదా సార్, అలకలు.
అవి చిన్న చిన్న అసంతృప్తులు ఉంటాయి, అసంతృప్తి పడితే పక్కన పెడతారు వాళ్ళు, ఏం పెద్ద సీరియస్గా ఏం తీసుకో.
హ్మ్.